పాల్గొని ఇది విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.
పార్వతీపురం మన్యం జిల్లాలో పాఠశాల నుంచి కళాశాల స్థాయిలో గల క్రీడాకారులను, ప్రతిభావంతులను గుర్తించి వారికి పూర్తి స్థాయి శిక్షణ ఇచ్చి ప్రోత్సహించేలా ఒక ప్రత్యేక క్రీడా కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ విషయాన్ని కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో కలెక్టర్ ప్రకటించారు. మన్యం జిల్లాలో క్రీడాకారులకు ప్రతిభ కలిగినటువంటి వాళ్ళకి కొదవలేదన్నారు. వీరి స్థాయికి తగినట్లుగా చాలామంది అర్జున అవార్డు గ్రహీతలు, కోడి రామ్మూర్తి నాయుడు వంటి ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వెయిట్ లిఫ్టర్లు ఉన్నారని అన్నారు. అదేవిధంగా అనేక మంది జాతీయ, రాష్ట్ర స్థాయి క్రీడాకారులతో పాటు ఇటీవల కూడా చాలా మంది క్రీడాకారులు ఎంపికైన సంగతిని కలెక్టర్ గుర్తు చేశారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ మరియు ఐటీడీఏ పీఓ సి యశ్వంత్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ విద్యార్థి స్థాయి నుండి కళాశాల వరకు కూడా ఫోకస్ చేస్తూ స్పోర్ట్స్ని ఒక పూర్తి స్థాయి తర్ఫీదు ఇవ్వడానికి వీలుగా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని జిల్లా యంత్రాంగం చేపట్టాలని చెప్పి నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా మనకు ఒక పదమూడు స్పోర్ట్స్ డిసిప్లిన్స్లో జిల్లా స్థాయిలో అవసరాన్ని బట్టి నెంబర్ ఆఫ్ సెంటర్స్ నిర్ణయించడం జరుగుతుంది. వాళ్ళకి జిల్లా స్థాయిలో జిల్లా వ్యాప్తంగా కూడా ఎంపికలను నిర్వహించి తగిన ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు, అంటే అర్హత కలిగినటువంటి వాళ్ళు ఎవరున్నారో చూసి.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ఔషధ తనిఖీ అధికారి